Welcome to RRR news Telangana.
బడుగు బలహీన వర్గాల ప్రజలు నేడు స్వేచ్ఛా జీవితాన్ని గడుపుతున్నారంటే అంబేద్కర్ రచించిన రాజ్యాంగం పుణ్యమేనని ఐడీసీఎంఎస్ చైర్మన్ తారాచంద్ నాయక్ అన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలపై అంబేద్కర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని బంజారా భవన్లో తోటి నాయకులతో కలిసి ఐడీసీఎంఎస్ చైర్మన్ తారాచంద్ నాయక్ అంబేద్కర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేడు బడుగు బలహీన వర్గాల ప్రజలు స్వేచ్ఛా జీవనం గడుపుతున్నారంటే అది అంబేద్కర్ రచించిన రాజ్యాంగం పుణ్యమేనని అన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఆయనను కేంద్ర మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఐడీసీఎంఎస్ చైర్మన్ తారాచంద్ నాయక్, ఎస్టీ సెల్ జిల్లా చైర్మన్ కె యాదగిరి, జిల్లా మార్కెట్ కమిటీ డైరెక్టర్ మంక్యా నాయక్, ఎస్టీ సెల్ మండల అధ్యక్షులు లాల్ సింగ్ మరియు నాయకులు రాజు నాయక్, దత్తు నాయక్, తుకారం నాయక్, విఠల్ నాయక్, రాథోడ్ నాయక్, రతన్ నాయక్, రేడియా నాయక్, వాలియా నాయక్, భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. RRR news reporter Surender, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
పోయాను. అన్న, ఫోటో మళ్ళీ దించుదామే. అవి పాలు పోసుడు అయినా కూడా ఫోటో మళ్ళీ దించుదాం. ఏమన్నా అను, వీడియో కదా ఇది.
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్! బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్!
పోయి ఒక్కొక్కరు పోయి ఇక.
ప్రెసిడెంట్ సాబ్ గారు.
తీద్దామే, నిలబెట్టి తీద్దామండు.
బాగా జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్!
జై భీమ్! జై భీమ్! భాస్కర్ అన్న, ఏయ్.
అడ్డంలో, అయ్యో, ఫోటో వేసుడికి నువ్వు. ఓకే అన్న.
Andhra Jyothi, Ravi, Nava Telangana, Nava Telangana.
అందరికీ నమస్కారం. జై భీమ్. ఇవాళ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ డిచ్పల్లి మండల శాఖ ఆధ్వర్యంలో మరి ధర్పల్లి మండల శాఖ ఆధ్వర్యంలో మరి ఈ పత్రిక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ పత్రిక సమావేశంలో మరి Shri Yadagiri Naik ex MPP, Congress party గిరిజన విభాగం అధ్యక్షులు నిజామాబాద్ గారు, అదేవిధంగా ధర్పల్లి మండల బంజారా సేవా సంఘ అధ్యక్షులు లాల్ సింగ్ గారు, అదేవిధంగా సదర్ నాయక్ రాజు నాయక్ గారు, Nizamabad market committee director Mangtya Naik గారు, మరి జిల్లా బంజారా సేవా సంఘ్ కార్యనిర్వాహక అధ్యక్షులు తుకారాం నాయక్ గారు, అదేవిధంగా విఠల్ రాఠోడ్ గారు జిల్లా బంజారా సేవా సంఘం కార్యదర్శి గారు, అదేవిధంగా మండల ప్రధాన కార్యదర్శి దత్తు నాయక్ గారు, మరి బంజారా సేవా సంఘం నాయకులు రతన్ గారు, ఉపాధ్యక్షులు గారు, రెడ్డి నాయక్ గారు, మరి ఇతర పెద్దలు, పత్రికా సోదరులకు మరి నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మరి రిజర్వేషన్ వచ్చి మరి ఇవాళ మేము ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, మరి ఉద్యోగాల్లో అన్ని విధాలుగా మరి ఈ దళిత వర్గము ఈ స్థితికి వచ్చిందంటే మరి దానికి ముఖ్య కారణము మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకపోతే మరి ఈ దళితులకు మరి రాజ్యాంగంలో మరి రిజర్వేషను కల్పించేవారా అనే ప్రశ్నగానే మిగిలిపోతుండే. మరి ఆనాడు వారు మరి భారత రాజ్యాంగాన్ని రచించి దానికి చైర్మన్గా ఉండి మరి రచించి మరి భారత రాజ్యాంగాన్ని మరి ఇవాళ మనకు అప్పగించి ఇలా పార్లమెంటు వ్యవస్థలో మరి భారత ప్రజాస్వామ్యంలో లౌకికవాదంలో మరి మన భారతదేశము అభివృద్ధి జరుగుతుంది, మరి ప్రజాస్వామ్య వ్యవస్థగా పరిపాలన జరుగుతుందంటే మరి దానికి ముఖ్య కారణం ఎవరయ్యా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్. మరి అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని భారతీయ జనతా పార్టీ మరి కించపరిచే విధంగా మరి కేంద్ర హోంమంత్రి గారు అమిత్ షా గారు మరి పార్లమెంటులో మరి రాజ్యాంగ ముసాయిదా పైన జరుపుతున్నటువంటి చర్చలో భాగంగా మరి పార్లమెంటు హాలులో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి కించపరిచే విధంగా మరి మాట్లాడడం ఇది యావత్ భారతదేశంలో ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి మరి అవమానపరిచినట్టు మరి ఇలా బాబా సాహెబ్ గారిని మరి అవమానపరచడం, ఇలా బీజేపీ ప్రభుత్వము మతాలను, కులాలను మరి సమాజాన్ని వీడగొట్టి మరి రాజకీయం చేస్తూ ఉంది. మరి ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మరి ఇలా బీజేపీ ప్రభుత్వము గత 12-11 సంవత్సరాల నుంచి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మరి పరిపాలన చేస్తూ ఉన్నారు. మరి గ్రామ స్థాయిలో కావచ్చు, మరి జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో మరి మీరు కేంద్రంలో ఉండి మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చేసింది ఏముందంటే ఒక్క పని కూడా మనకు కనిపించదు. మరి ఇవాళ కులం పేరు, మతం పేరు చెప్పి మరి దేవుని పేరు చెప్పి మీరు ఓట్లు తీసుకొని ఇలా దళితులను అవమానపరిచే విధంగా మరి మీరు మాట్లాడుతూ ఉన్నారు.
కొన్ని సామాజిక వర్గాలను వేరు చేసి మీరు లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసమని మరి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రతి ఒక్కరు ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ దీన్ని ఖండించి మరి ఖచ్చితంగా అమిత్ షా గారు మరి మోడీ గారి యొక్క క్యాబినెట్ నుంచి వారిని తప్పించవలసిన అవసరం ఉంది. వారు బీజేపీ పార్టీ మరి తక్షణమే ఈ వర్గానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరి క్షమాపణ చెప్పాలి. మరి వారిని మంత్రివర్గం నుంచి మరి బర్తరఫ్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో మరి బీజేపీ పార్టీ మతం పేరుతో, మరి దేవుని రాముని పేరుతో, ఇప్పుడు రాముడు అనే వారు మరి అందరికీ దేవుడు, మరి అందరము పూజిస్తూ ఉన్నాము. మనం అందరం హిందువులమే. కానీ హిందూయిజం పేరుతో ఈ కులాలను మతాలను వేరు చేస్తూ మరి ఎలా మీరు పబ్బం గడుపుకొని ఎలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్పేది, మీరు రాజకీయం చేయండి, ప్రభుత్వాన్ని నడిపించండి, కానీ కులాలలో మతాలలో చిచ్చు పెట్టి మరి అంబేద్కర్ గారిని మరి ఇలా రాజ్యాంగ నిర్మాతను మరి ప్రపంచంలోనే అత్యుత్తమటువంటి స్థాయిలో ఉన్నటువంటి మరి వారికి ప్రపంచంలోనే మంచి గుర్తింపు ఉన్నటువంటి మహానాయకుడు, మాకు దేవుడు. మరి ఇవాళ రాజ్యాంగంలో మరి రిజర్వేషన్ కల్పించకపోతే ఎస్సీ, ఎస్టీ, దళిత వర్గాలు ఇవాళ అంటరాని వారుగా మిగిలేవారు. మరి భారతదేశానికి స్వతంత్ర పూర్వము మరి బ్రిటిష్ వారు నయము, మరి బ్రిటిష్ వారి కంటే మరి హీనంగా ఇవాళ చాప కింద నీరులాగా.